అంటే అట్లా 2-3 ఉన్నాయమ్మా. అట్లాగా అంటే ఇప్పుడు నాకు నచ్చింది వేరు, ప్రజలకు నచ్చింది వేరు. నాకు నచ్చింది విచిత్ర ప్రేమ అని జంధ్యాల గారి డైరెక్షను.
ఓకే.
ఆయన చెప్పే కదా, నేను నాటకాల నా నాటకాల్లో నేను ఆయన డైరెక్ట్ చేశాను, ఆయన సినిమాలో నన్ను డైరెక్ట్ చేశాడు ఆయన.
ఓకే.
విచిత్ర ప్రేమ అని ఒక సినిమా, రాజేంద్ర ప్రసాద్ గారి ఫాదర్ వేషం అది. అన్ని యాంగిల్స్ ఉంటాయి అందులో. సెంటిమెంట్ ఉంది, కామెడీ ఉంది, రౌద్రం ఉంది, ఒక కోపం ఉంది, ఒక బాధ ఉంది, అన్ని రసాలు కలిపినటువంటి క్యారెక్టర్ అది. నాకు బాగా నచ్చిన క్యారెక్టర్ అది.
ఓకే.
తర్వాత ఇప్పుడు జనం గుర్తించింది మాయలోడు క్యారెక్టర్లో, మాయలోడు సినిమాలో ఎందుకలాగా అనే డైలాగ్ ఒకటి బాగా పాపులారిటీ సంపాదించి పెట్టింది నాకు.
మాయలోడి సినిమాలో. ఓకే.
ఆ తర్వాత వినోదం,
వినోదం.
ఇవన్నీ ఒక ఎత్తు అయితే మాతృదేవో భవ అనే క్యారెక్టర్కి వచ్చిన గుర్తింపు అంతా ఇంత కాదు. అది అందులో ఆ సినిమాలో ఉన్న సెంటిమెంట్గా అనుకోండి, లేకపోతే నా క్యారెక్టరు బలంగా ఉండటం అనుకోండి. అప్పుడు పెద్దవాళ్ళు చాలామంది నన్ను దీవించేవాళ్ళు అట్లాగా, నువ్వు ఎలా అయితే ఆ పిల్లలకి సహాయం చేసావో, ఆ తల్లికి ఎట్లా సహాయం చేసావో, జీవితంలో కూడా అలాగే సహాయం చేస్తూ బతుకునాయన నువ్వు కలకాలం మంచి పేరు తెచ్చుకోమని నన్ను ఆశీర్వదించారు. అదొకటి ఆ క్యారెక్టర్ నాకు అంత మంచి గుర్తింపు తెచ్చిపెట్టింది.